హాయ్ ఫ్రెండ్స్, MS Beekeepingకి స్వాగతం. నేను మీ సాయి. ఆ రోజు మనం ఫీడింగ్ ఇచ్చాం కదా ఫ్రెండ్స్, బాక్సెస్ మైగ్రేషన్ కోసం మార్చాక ఈరోజు బాక్సెస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ప్లస్ మళ్ళీ ఈరోజు మనం ఫీడింగ్ ఇద్దాం. ఆ రోజు ఫీడింగ్ ఇచ్చాక ఈరోజు ఫీడింగ్ ఇద్దాం మళ్ళీ. ఎందుకంటే రేపు మనం ఈరోజు ఫీడింగ్ ఇస్తున్నాం. ఫీడింగ్ ఎందుకంటే ఈరోజు ఫీడింగ్ ఎందుకు ఇస్తున్నాం అంటే రేపు పక్కపంటి పొలం వాళ్ళు మందు కొడుతుర్రు, దానికోసం రేపు పొద్దురాక బీస్ అనేవి బయటికి వెళ్ళాయి కాబట్టి మనం ఈరోజు ఫీడింగ్ ఇస్తున్నాం. సాయంత్రం బీస్ అనేవి బయటికి రాకుండా మనం డస్ట్తో క్లోజ్ చేస్తాం. దాన్ని చూస్తూ వెళ్తాం. మనం వాళ్ళకు మనం చెప్పాము కాబట్టి పక్క పంటి పొలం వాళ్ళకు అటు ఇటు అందరు చెప్పాము కాబట్టి వాళ్ళకు రేపు మేము మందు కొడుతున్నామని చెప్పారు. అందుకే మనం ఈరోజు ఫీడింగ్ ఇచ్చేసి క్లోజ్ చేస్తాం. ఈ ఫీడింగ్ ఎందుకంటే రేపు మనం ఇప్పుడు ఫీడింగ్ ఇస్తాం, రేపు పొద్దున్న దాకా బీస్ బయటికి వెళ్ళకుండా మనం డస్ట్తో క్లోజ్ చేస్తాం కాబట్టి వాటికి ఫుడ్ కావాలి కాబట్టి అవి ఫుడ్ కావాలి కాబట్టి అవి లోపలనే ఉంటాయి బీస్ అనేవి. అందుకే మనం ఈరోజు ఫీడింగ్ ఇస్తున్నాం. చూద్దాం ఫ్రెండ్స్ బీస్ ఎలా ఉన్నాయి ఈరోజు. లైట్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్ ఇలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు బీస్కి ఫీడింగ్ ఇస్తున్నాం. ఇక్కడ దగ్గర మనం ఒక బకెట్ పెట్టాం కూడా, చూద్దాం. బకెట్ లేదు కదా ఫ్రెండ్స్ ఇక్కడ. మన బకెట్ లేదు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఎత్తుకుపోయారు లంగపడిపోయారు. ఏంది ఇక్కడ అంతా దొంగల రాజ్యం ఉంది. ఇక్కడ బాక్సెస్ కూడా ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. బాక్సెస్ కూడా ఓపెన్ చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మనం బకెట్ ఎత్తుకపోయారు కానీ ఈరోజు మనం ఎలా చేసి మనం ఫీడింగ్ ఇద్దాం. మోటార్ కాడ పోయి మనం బకెట్ ఉంటే చూద్దాం. ఈరోజు మనం ఫేస్ మాస్క్ లేకుండా స్మోకర్ లేకుండా ఫీడింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే మీకు అవగాహన తెలియాల బీస్ గురించి అని మీకు తెలియజేయడానికే మేము ఇలా చేస్తున్నాం. మా స్మోకర్ ఉంది, ఫేస్ మాస్క్ అన్నీ ఉన్నాయి, కానీ మీకు తెలియజేయడానికే మేము ఇలా చేస్తున్నాం. ఇవి బీస్ అనేవి కుట్టకుండా తెలియజేయడానికి కోసమే, వీటిని డిస్టర్బ్ చేస్తే కుడితే, డిస్టర్బ్ చేయకుండా కుట్టే అని తెలియజేయడానికి మీకు ఈరోజు నేను స్మోకర్ ఉండి ఫేస్ మాస్క్ తీసుకురాలేదు. అది కూడా ఎలా ఉంటుందో మీకు బీస్ కూడా ఓపెన్ చేసి చూద్దాం. మేము ఇప్పుడు ఫీడింగ్ ఇస్తాం కదా, వీటిని ఏమంటే కుడతాయి, లేకపోతే ఏమనకపోతే కుట్టాయి మీకు కూడా తెలుస్తాయి కదా వీడియో ద్వారా.